Hi friends, welcome to S K Y S. గుత్తి వంకాయ ఫ్రైని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ మసాలా కనుక పెట్టి ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. ఈ గుత్తి వంకాయ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో వాటర్ని తీసుకుని దానిలో కొంచెం ఉప్పు వేసుకుని చిన్న వంకాయల్ని నాలుగు వైపులుగా కట్ చేసి ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెని తీసుకుని దానిలో రెండు స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చి రెండు, అలాగే చిన్న కొబ్బరి ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది కూడా వేసుకుని ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసుకుని దానిలో వేసుకోవాలి. దానిలోనే ఒక స్పూన్ గసగసాలు, రెండు ఉల్లిపాయలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఆ మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. దానిలో హాఫ్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం, ఉప్పు కారాలు ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వారు వేసుకోవచ్చు. దానిలోనే ఒక tea spoon garam masala, one table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఆ మిశ్రమాన్నంతా బాగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత ముందుగా కట్ చేసిన వంకాయ ముక్కల్ని వాటర్లోంచి తీసి ఈ మసాలా పేస్ట్ని వంకాయల్లో స్టఫ్ చేసుకోవాలి. పేస్ట్ బాగా కలిసిన తర్వాత ఉప్పు కారం చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత స్టఫ్ చేసుకున్న వంకాయలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. వంకాయలన్నీ ఆయిల్లో వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి వంకాయల్ని రెండో వైపుకు తిప్పుకోవాలి. అన్ని వంకాయల్ని రెండో వైపుకు తిప్పుకొని మూత పెట్టుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి వంకాయల్లో స్టఫ్ చేసుకోగా మిగిలిపోయిన మసాలాను ఆ వంకాయ ముక్కల్లో వేసుకుని ఒక్కసారి బాగా కలిపి మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. కలుపుకునేటప్పుడు వంకాయ ముక్కలు చితికిపోకుండా జాగ్రత్తగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసి రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. ఇలా ఉడికించుకుంటున్న టైంలో ఉప్పు కారం చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ మసాలా అంతా బాగా ఫ్రై అయ్యి ఇంకా అడుగు పట్టేస్తుంది అన్నంత టైం వరకు వేయించుకుంటే చాలా టేస్టీగా ఉండే గుత్తి వంకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. సాంబార్లోకైనా ఏదైనా పప్పులోకైనా సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. ఫ్రై చేసేటప్పుడు వంకాయలు చితికిపోకుండా చూసుకుంటే సరిపోతుంది. చివరగా కొంచెం కొత్తిమీర తరుగును వేసుకుని ఒక్క నిమిషం కలిపి వేయించుకున్నామంటే టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే SKYS channel సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.